యువతరం, నవతరం, నిరక్షరాస్యులు, అక్షరాస్యులు, పెద్దలు, పిన్నలు అందరిలో మరోసారి మన తెలుగు భాష మాధుర్యాన్ని, ప్రాభవాన్ని, ప్రయోజనాన్ని గుర్తు చేసి వారిలోని ఆసక్తిని మరింత ప్రేరేపించి అభిరుచి దిశగా వారిని నడిపించాలన్నదే ఈ కార్యక్రమం లక్ష్యం. తెలుగువారికి చైతన్యం ఎక్కువ. ఆ చైతన్యాన్ని ఈ దిశగా కూడా మళ్లించాలని, అందుకు ప్రేరణ కలిగించాలన్నదే ఈ కార్యక్రమ సంకల్పం. అందుకోసం మీ అందరి ప్రోత్సాహం, సహకారం, తోడ్పాటుని కోరుకుంటున్నాం. hmtv వారి అక్షరం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మీరందరూ ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీరు ఏ కాలేజీ నుంచి వచ్చారు? ఏ కళాశాల నుంచి వచ్చారు?
Vignan Bharati.
Sai Vignan Bharati degree కళాశాల. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో, మన ప్రాంగణంలో ఉన్నారు, మన అతిథులుగా విచ్చేశారు. వారు శ్రీ అమరవాది రాజశేఖర్ శర్మ గారు, గాయని ప్రమీల గారు, అలాగే శర్మ గారి అబ్బాయి శ్రీవత్సవ గారు. శర్మ గారు, మీరు మా ఆహ్వానాన్ని మన్నించి స్టూడియోకి విచ్చేసినందుకు ధన్యవాదాలు. శర్మ గారు గజ్వేల్ వాస్తవ్యులు. వర్గల్లో ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయులుగా గత 28 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. వారు కేవలం తెలుగు ఉపాధ్యాయులు మాత్రమే కాదు, వారు స్వతహాగా కవి, గాయకులు, ఎన్నో పాటల్ని రాసి పాడారు. ఈ పాటల్లో ఒక మంచి సందేశాన్ని ఇమిడ్చి తెలుగు భాష పట్ల విద్యార్థుల్లో చైతన్యాన్ని కలిగించి వాళ్ళకి దాని మీద ప్రేమ కలిగించేలాగా చేసే ఉద్దేశంతో, వాళ్ళని ఉత్తేజితుల్ని చేసేటువంటి ఉద్దేశంతో ఎన్నో పాటల్ని వారు రాయటం జరిగింది. అలాగే వారు వారి అబ్బాయితో, అమ్మాయితో, అమ్మాయి శ్రీమతి మృణాళిని, ఆమె డిగ్రీ కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నారు, ఇవాళ రాలేదు. వారు ముగ్గురితో కలిపి ఒక బృందంగా ఈ పాటల్ని పాడి ఎంతో అద్భుతమైన భాషా సేవ చేస్తున్నారు. అంచేత వారు ఉపాధ్యాయులు మాత్రమే కాదు, రచయిత, కవి, గాయకులు కూడా.
ఈరోజు మన స్టూడియోలో వారిని ఆహ్వానించుకుని ఈ తెలుగు భాష పట్ల వారి యొక్క స్పందనని, అభిప్రాయాన్ని వారు ఒక పాటలో ఏ విధంగా చెప్పారో ఆ పాటని వారి చేత మనం పాడించుకుని మనకి వారు ముగ్గురు వినిపిస్తారు ఆ పాటని. మనం దాన్ని మా పిల్లలందరూ శ్రద్ధగా మీరందరూ విని ఆ పాటని, అందులో ఉన్నటువంటి సందేశాన్ని గ్రహించి అర్థాన్ని ఆస్వాదించి మీ గుండెల్లో నింపుకుంటారని, ఈ సందేశాన్ని, ఈ ఆనందాన్ని మిగతా వాళ్ళకు కూడా మీరు పంచిపెడతారని ఆశిస్తూ శర్మ గారు నమస్కారం, మీ అందరికీ ఆహ్వానం. ఇప్పుడు మీరు ఒక అద్భుతమైన పాట రాశారు
సార్,
జయహో తెలుగు జయహో తెలుగు అంటూ ఒక పాట రాశారు. ఆ పాట అందులో మీరు ఎంత అద్భుతంగా మీరు దాన్ని వీణియనాద వినోదంలా అంటూ మొదలుపెట్టి పాడిన పాట ఇప్పటికీ శ్రవణపేయంగా ఉంటుంది. చాలా వింటుంటే ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు ఆ పాటని కలిసి బృందగానం చేస్తే మేము ఆనందిస్తాం.
మొదట మీకు నమస్కారాలు, ధన్యవాదాలు సార్. తర్వాత hmtv యాజమాన్యానికి మరియు బృందానికి ధన్యవాదాలు. తెలుగు భాషపై రచించినటువంటి ఈ గీతం. వీణియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష.
రామచిలుకలాలాపనల జామురాతిరి వెన్నెలల బోసి నవ్వులా దొంతరలా విరిసి తెలుగు భాష.
అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష.
వీణియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. ఆది కవిగ నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగెనాడు.
మోదముసగు ఇతిహాస వేదికై భాసమొందె చూడు.
సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చు వీడు.
ఆదరించి శతకాలు కీర్తనల నలరజేయుగూడు.
ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది.
ఇది సాటి లేనిది.
మేటి అయినది.
ఇది సాటి లేనిది, మేటి అయినది, కోటి వర్ణ విరి తోట అయినది.
తెలుగులోన మాటాడేద్దాం,
తెలుగులోన మాటాడేద్దాం,
తెలుగు సాహితిని చదివేద్దాం,
తెలుగు సాహితిని చదివేద్దాం.
పలు భాషలలో పాటవమున్న తెలుగు తల్లిని మెరిపిద్దాం,
పలు భాషలలో పాటవమున్న తెలుగు తల్లిని మెరిపిద్దాం,
తెలుగు తల్లిని మురిపిద్దాం,
తెలుగు తల్లిని మురిపిద్దాం.
జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు.
జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు,
అసలు తేనెని దోసిళ్లతో తాగినట్లేదు. తెలుగు ప్రాభవాన్ని, వైభవాన్ని ఎంత గొప్పగా చెప్పారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత మహాకవి విశ్వనాథ సత్యనారాయణ గారు అంటారు, తెలుగు భాష ఎట్లా మాట్లాడుతుంటే ఎట్లా ఉందంటేట ఒక సంగీతమేదో పాడినట్టు. ఇప్పుడు అలా అనిపించలేదు. అందుకు శర్మ గారికి ప్రభృతులందరికీ కూడా మీరు చేస్తున్న సేవకి మరోసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తెలుగు భాషామ తల్లి సేవ, అలాగే ఇంత మీ పిల్లల్లో ఈ ప్రేరణ కలిగించడం, ఇదంతా గొప్ప సేవే. మీరు కేవలం ఉపాధ్యాయులుగా మాత్రమే ఉండటం కాకుండా మీ రచనల ద్వారా, ఇట్లా ఈ గానం ద్వారా వాళ్ళందరినీ ఉత్తేజితులను చేస్తూ ప్రేరణ కలిగిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన శ్రీవాత్సవ్ గురించి కూడా ఒక మాట చెప్పాలి. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వృత్తి ప్రవృత్తి రెండు వేరు. కేవలం మనం గొప్ప గొప్ప వృత్తుల్లో ఉన్నంత మాత్రాన ఇంగ్లీష్ భాష వ్యామోహంలో పడిపోనక్కర్లేదు. మన తెలుగుని మనం పరిరక్షించుకోవచ్చు, అందులో గొప్ప ప్రావీణ్యాన్ని సంపాదించవచ్చు, గాయకులం అవ్వచ్చు, రచయితలం అవ్వచ్చు, కవులం అవ్వచ్చు. అది మనకి ఎంతో మనోల్లాసాన్ని, మనోవికాసాన్ని కలిగిస్తుంది. మనం చేసేటువంటి వృత్తిని, ఉద్యోగాన్ని ఇంకా బాగా చేసుకోవటానికి ఈ మానసిక ప్రశాంతత ఉపయోగపడుతుంది. అది తెలుగు భాష వల్ల ప్రయోజనం. ఇప్పుడు శర్మ గారు విద్యను అందించడమే కాకుండా వారు వాళ్ళ పిల్లలకి ఈ భాషా సంస్కారాన్ని అందించడం అనేది చాలా గొప్ప విషయం. మీరు పాడిన పాటలోని పంక్తులు పిల్లలు చాలా అక్కడ నేను అడగకుండా చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అని అడుగుతున్న సభల్లో అలా కాకుండా పిల్లలు స్పందించి చప్పట్లు కొట్టారు. చప్పట్ల ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి నచ్చేసింది, అది ఇదే కావాలి. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఇది నచ్చడం కావాలి, నచ్చింది మన హృదయంలోకి వెళుతుంది.
హృదయంలోకి వెళ్ళింది మళ్ళీ బయటకు వస్తుంది. అదే మనకు కావాలి. కాబట్టి ఆ పంక్తులు ఏవైతే ఉన్నాయో అవి గొప్ప సందేశంలా ఉన్నాయి చాలా. అవి మీరు దయతో ఆ పంక్తుల్ని మళ్ళీ అందరూ ముగ్గురు కలిసి అంటే బాగుంటుందన్నది నా ఉద్దేశం, కోరిక.
తెలుగులోన మాట్లాడేద్దాం,
తెలుగులోన మాట్లాడేద్దాం,
తెలుగు సాహితిని చదివేద్దాం,
తెలుగు సాహితిని చదివేద్దాం.
పలు భాషలలో పాటవమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం.
పలు భాషలలో పాఠవమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం.
తెలుగు తల్లిని మురిపిద్దాం,
తెలుగు తల్లిని మురిపిద్దాం.
జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు,
జయ హో తెలుగు.
జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు.
అమెరికా అమ్మాయి అని ఒక తెలుగు చిత్రం వచ్చింది. ఆ సినిమాలో నటించడానికి విదేశాల నుంచి ఒక నటీమణిని తీసుకొచ్చారు. ఈ చిత్రంలో ఆవిడ 16 అణాల తెలుగు పొడుచులాగా కనిపిస్తుంది, వినిపిస్తుంది కూడా. ఆ కట్టు, బొట్టు, వస్త్రధారణ మొత్తం తెలుగింటి ఆడపడుచులాగా ఉంటుంది. ఒక పాట పాడుతుంది ఇందులో, పాడనా తెలుగు పాట అనే ఒక పాట ఆవిడ పాడుతుంది. ఆ భావ వ్యక్తీకరణ కానీ, ముఖ కవళికలు కానీ, అంటే ఎక్స్ప్రెషన్స్ అంటాం, అన్నీ కూడా లిప్సింగ్ అంటే పెదాల, ఆ పదాలకి ఖచ్చితంగా ఆ పెదాల కదలిక, పదాలకి పెదాల కదలికని అంత అద్భుతంగా అందించి, అంటే ఎంత ఆ తెలుగు మీద మక్కువతో ఆ తెలుగుని అర్థం చేసుకుని, తెలుగు పదాల అర్థాలు తెలుసుకుని ఆ పాటకి అభినయించడం అనేది చాలా అప్పట్లో చాలా గొప్పగా చెప్పుకున్న విషయం. అది ఆ దర్శక నిర్మాతలకు ఉన్నటువంటి అభిరుచి కానివ్వండి, అది తెలుగు ప్రేక్షకులకి ఆ ఉన్న అభిరుచి మీద వాళ్ళకున్న నమ్మకం కానివ్వండి, ఒక అద్భుతమైన పాట పురుడు పోసుకుంది. ఆ పాటే పాడనా తెలుగు పాట. ఇవాళ మన స్టూడియోలో ఆ పాటని మన గాయని ప్రమీల చేత పాడిస్తున్నాం. ప్రమీల గారు, ఇప్పుడు మీరు పాడనా తెలుగు పాట మన పిల్లల కోసం, అలాగే మన శ్రోతల కోసం, ప్రేక్షకుల కోసం.
పాడనా తెలుగు పాట, పాడనా తెలుగు పాట, పరవశనై మీ ఎదుట మీ పాట, పాడనా తెలుగు పాట.
పాట చక్కెర మాటల మూట, చిక్కని తేనెల ఊట, ఒక పాట పాడనా తెనుగు పాట.
ఎంత గొప్ప అర్థం, పరమార్థం. పాడనా తెనుగు పాట పరవశనై మీ ఎదుట మీ పాట. మన పాటని, మన తెలుగు పాటని ఒక విదేశీ మహిళ, అమెరికా అమ్మాయి వచ్చి మీ పాటని మీ తెలుగులో నేను వినిపిస్తున్నాను వినండి అని చెప్తోంది. ఇంతకన్నా ఇక గొప్ప సందేశాలు ఏమన్నా అవసరమా మనకి? అద్భుతం, చాలా బాగా పాడారు, సంతోషం, ధన్యవాదాలు.
Thank you sir, thank you so much.
మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ భాష గురించిన సందేహాలు, తెలుగు మాట్లాడటం గురించిన సంశయాలు, అలాగే మన పాఠశాలల్లో, కళాశాలల్లో ఈ భాషకి సంబంధించి జరుగుతున్న పరిణామాలు, ఇవన్నీ మీరు మీ అనుభవంలో ఉన్నాయి. అలాగే మీ పాఠ్యాంశాలకు సంబంధించి, మీ ప్రగతికి సంబంధించి, మీ వృత్తికి సంబంధించి, సమాజంలో భాష యొక్క పాత్ర గురించి, ఇవన్నీ చాలా మీలో ఒక చర్చ జరుగుతుంటుంది, లేదా ఒక ఆలోచన జరుగుతుంటుంది. వాటికి సంబంధించి మీరు ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం రూపంలో, ఈ వేదిక రూపంలో అవి మీరు మాతో పంచుకోవాలి. పంచుకుంటే ఈ యువతరంలో ఉన్న సంశయాలేంటి, భాష పట్ల వాళ్ళకున్న భయం ఏంటి, భాష పట్ల వాళ్ళకున్న అవగాహన ఏంటి, భాష పట్ల వాళ్ళకున్న సందేహాలు ఏంటి, అవి మాకు చాలా స్పష్టంగా తెలుస్తాయి. తెలిసినప్పుడు వాటిని ఏ విధంగా మనం పరిష్కరించుకోవచ్చు, అసలు సమస్య ఏంటి, మూలాలు ఏమిటి అనేవి కూడా తెలుస్తాయి. అదేవిధంగా మీరు ఒక పరోక్షంగా మీ తరానికి ఒక సందేశాన్ని ఇస్తున్నట్టు, మీ నుంచి వాళ్ళు కూడా కొంత ప్రేరణ పొందటానికి అవకాశం కూడా ఉంటుంది ఈ కార్యక్రమం వల్ల. ఇప్పుడు మీరు మీలో ఎవరెవరికి ఏమేమి సందేహాలు, అభిప్రాయాలు ఏమైనా కానివ్వండి, అవి అడగండి. అడుగమ్మా.
సార్, ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది. తెలుగును కూడా ఇంగ్లీష్లో రాస్తున్నాం. మరి తెలుగు ఎక్కడ?
తెలుగు ఎక్కడ? అసలు వెతికితే తెలుగు ఎక్కడుందని కదా, అదే మా బాధ కూడా. మాట్లాడటమే తగ్గిపోతుంటే, రాయటం ఇంకా తగ్గిపోతుంటే ఇక చదవటం ఇంకెక్కడ ఉంటుంది అనే ఒక భయం పట్టుకుని ఇప్పుడు నువ్వు చాలా సరైన ప్రశ్న అడిగావు. ఇవాళ వాట్సాప్ మెసేజ్లతో సైతం అన్నీ కూడా అన్ని తెలుగుని ఇంగ్లీష్లోనే మనం టైప్ చేస్తున్నాం, టెక్స్ట్ చేస్తున్నాం, అవునా కదా? తెలుగు లిపి అనేది ఒకటి ఉంది కదా మనకి. కొన్ని భాషలకి లిపులు ఉండవు. లిపి అంటే స్క్రిప్ట్, రాయటం ఉండవు కొన్ని భాషలు. అవి ఎక్కడో ఒకటో అరో దేశం మొత్తం మీద ఉంటాయి. మనం ఎప్పుడైతే తెలుగు భాషని మనం ఇంగ్లీష్లో రాస్తున్నామో మరి తెలుగు లిపి ఏమైపోతుంది? అదే నీ ఆందోళన. దీనికి ఎవరి నుంచి రావాలి? ప్రశ్న ఎవరి నుంచి ఉందో సమాధానం కూడా వాళ్ళ నుంచే రావాలి. అంటే ఎవరి నుంచి రావాలి? మా నుంచి, అంటే మీ నుంచి. దానికి సమాధానం కూడా మీ దగ్గరే ఉంది. మీ అందరూ కూడా ఒక వాగ్దానం చేయాలి. నేను WhatsApp message, texting, typing English, తెలుగుని ఇంగ్లీష్లో కాకుండా తెలుగు ఫాంట్లో తెలుగులోనే చేస్తాను అని నువ్వు అనుకున్నావు అనుకో, నేను సమాధానం చెప్పక్కర్లా, ఆ సమాధానం నీ దగ్గరే ఉంది. అలాగే నువ్వు నీ స్నేహితులకి ఎవరికైతే ఇందులో సంభాషిస్తున్నావో వాళ్ళని కూడా తెలుగులో నీకు ఆ మెసేజ్ సందేశం పంపమని నువ్వు అడిగినప్పుడు వాళ్ళు కూడా తెలుగులో పంపిస్తారు. దీన్ని ఒక అలవాటుగా మనం మార్చుకుంటే పరిష్కారం దొరికేసినట్టే కదా. అప్పుడు తెలుగు ఏమైపోతోంది అన్న బాధ లేదు, దాని గురించి బెంగ లేదు. అందరం తెలుగులో రాయగలుగుతాం, తెలుగు లిపిని కాపాడుకోగలుగుతాం. తర్వాత ఎవరు అడుగుతారు?
ఇప్పట్లో స్కూలింగ్ నుంచి అందరూ సాంస్క్రిట్, హిందీ ప్రిఫర్ చేస్తున్నారు సెకండ్ లాంగ్వేజ్గా. దీనివల్ల కూడా మనం తెలుగు మర్చిపోతున్నాం అనుకోవచ్చా సార్?
అదేనమ్మా, ఇప్పుడు కొంచెమించుగా అలాంటి ప్రశ్నే చాలామంది నుంచి ఈ ప్రశ్న వస్తుంది కాబట్టి దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేధావులందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, భాషావేత్తలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వాలు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఏంటంటే ఇంతమంది నుంచి ఈ ప్రశ్న వస్తుంది అంటే మీరు బాధపడుతున్నట్టే, ఆందోళన చెందుతున్నట్టే అర్థం చేసుకోవాల్సి వస్తుంది అన్ని చోట్ల. ఈ మార్కులు అనేది ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా సహజంగానే వాస్తవంగానే జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఆ సంస్కృతం తీసుకుంటే ఎక్కువ మార్కులు వచ్చేస్తాయి కొంచెం కొద్దిగా చదివితే. తెలుగు నీ భాష, నీ సొంత భాష, నువ్వు కష్టపడక్కర్లేకుండా నీకు అబ్బిన భాష. మరి ఇంగ్లీష్ అలా కాదే, నువ్వు నేర్చుకోవాలి. స్పష్టంగా తప్పులు లేకుండా ఇంగ్లీష్ మాట్లాడాలంటే నువ్వు నేర్చుకోవాలి, దాంట్లో వ్యాకరణం నేర్చుకోవాలి, కోచింగ్ సెంటర్కి వెళ్ళి నేర్చుకోవాలి. ఇదేం అక్కర్లా, నీతో పాటు ఉన్న భాష, నువ్వు ప్రత్యేకంగా నీ శ్వాస లాంటి భాష నీతోనే ఉంది, కొత్తగా నేర్చుకోక్కర్లా. మరి దానికోసం మనం ఎందుకు శ్రమ పడుతున్నాం? పడక్కర్లా, శ్రమ పడక్కర్లేకుండా వచ్చింది కాబట్టి మనకి చులకన.
అంచేత ఆ భాషలో మనం తెలుగు ఫస్ట్ లాంగ్వేజ్గా, వాటెవర్ సెకండ్ లాంగ్వేజ్గా మనం తెలుగునే తీసుకుని, తెలుగులో క్లిష్టమైన విషయాలు ఏమి ఉండవే, నీ భాషే కదా, నువ్వు చదువుకోవచ్చు కదా. చేత ఈ తక్కువ మార్కులు కాబట్టి అవి తీసుకోవటం అనేటువంటి ఈ కాన్సెప్ట్, ఈ ఉద్దేశం అది కనుక మనం తొలగించగలిగితే తెలుగుకి మంచి జరుగుతుంది, ముఖ్యంగా పాఠశాలలు, కళాశాల స్థాయిలో.
ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగు మాట్లాడుతుంటే చులకనగా భావిస్తున్నారు, ఎందుకు సార్ అలా?
తమిళనాడు నుంచి వచ్చానని చెప్పావు నువ్వేనా?
ఎస్.
సో తమిళనాడు నుంచి వచ్చి ఒక తమిళం మాతృభాషగా ఉన్న నువ్వు తెలుగు గురించి ఇంత అద్భుతమైన ప్రశ్న అడిగావు, అది చాలా బాగుంది. మిగతా భాషల్లోంచి వచ్చిన వాళ్ళు మనల్ని చులకనగా చూడట్లేదు, మనని మనమే, మన భాషను మనమే చులకనగా చూస్తూ ఇంకోళ్ళ దగ్గర చులకన అవుతున్నాం. తమిళ మాతృభాషగా ఉండి తెలుగులో మాట్లాడితే ఎందుకు చులకన? అసలు తెలుగు మాకు ఎందుకు నేర్పట్లా అని ఒక అమ్మాయి అడిగితే, తెలుగులో మాట్లాడమన్నా నా స్నేహితురాలు పోనీ తెలుగు నేర్చుకుందాం, మా ఊరు వెళ్ళి మా తమిళనాడు వెళ్ళి నాకు తెలుగు నేర్చుకున్నాను, ఇంకో భాష వచ్చింది నాకని చెప్దామంటే, ఏ నేను తెలుగులో మాట్లాడాను ఎవరైనా అడిగితే నాకు రాదు, నాకు ఎవరూ నేర్పలేదు, అక్కడ ఎవరూ మాట్లాడరు అని చెప్పాల్సి వస్తోందని అమ్మాయి బాధపడింది. ఎంత దారుణమైన పరిస్థితి. నువ్వు తమిళ మాతృభాషలో ఉండి తెలుగులో మాట్లాడితే చులకనైపోతున్నావు అని అడిగే ప్రశ్న చాలా బాగుంది. ఇది అందరూ ఆలోచించవలసిన విషయం. ఎవరు? మేమే ఆలోచించాల్సిన విషయం ఇది. తెలుగుని మనం సగర్వంగా మాట్లాడి దాన్ని గర్వకారణంగా మనం భావించి మాట్లాడినప్పుడు మాత్రమే మనం తెలుగు వాళ్ళం అనిపించుకుంటాం, మనది తెలుగు జాతి అనిపించుకుంటుంది, మనం ఆదర్శప్రాయంగా ఉండగలుగుతాం. మన తెలుగులో ఉండే భాషా సంపదనే మనం వదిలేసుకున్నప్పుడు మరొకరికి సమాధానం చెప్పే పరిస్థితుల్లో మనం ఉండం.
పద్యాలు వల్ల మనం నేర్చుకునే ఇప్పుడు భాషని ఇప్పుడు ఎవరు గుర్తిస్తలేరు, ఎందుకని?
అసలు పద్యం అనే మాట వాడినందుకు ముందు ఆ అమ్మాయికి చప్పట్లు కొట్టాలి. పద్యం అంటే ఏంటి సార్ అనే రోజుల్లో కూడా వచ్చేసాం. నెమ్మది నెమ్మదిగా మనం తిరోగమనం, దిగజారటం అనే ఎన్ని పదాలు వాడుకోవాలో మన ఇష్టం. ఇప్పుడు మీరే మాకు అంటే కొంచెం ఆశ కలుగుతోంది, పర్వాలేదు, కొంచెం ఆశ అయితే ఉంది. పద్యం అనే మాట వాడినందుకు ముఖ్యంగా నీకు అభినందనలు. గ్రాంధిక నుంచి నెమ్మదిగా వాడుక భాషలోకి వచ్చి వాడుక భాషలోనే మనం మాట్లాడటం, వాడుక భాషలోనే రాయటం, అనేక పుస్తకాలు వాడుక భాషలోనే అనేక అంత సాహిత్యం మనకు వచ్చింది కదా, అనేక కథలు అవన్నీ కూడా. అందులో ఒక అందం ఉంది, ఆ వాడుక భాషలోనే ఒక అందం ఉంది. ఆ పద్యాల్లో ఉన్న భాష అంత సరళంగా అంత అందంగా ఉన్న భాషని వాడాలి. ఎందుకు వాడట్లేదు అన్నదానికి ప్రశ్న మీరే చెప్పాలి సమాధానం. ఎప్పుడో చిన్నప్పుడు చదివిన ఎల్కేజీ యూకేజీలో ఒకటో క్లాస్లో రెండో క్లాస్లో బహుశా ఆ పద్యాలు చెప్పారా మీకు? ఆ పద్యాలు శతకాలు ఏమైనా చెప్పారా? వేమన శతకం అలాంటివి ఏమైనా చెప్పారా? సో అప్పుడున్నాయి ఆ పద్యాలు, అక్కడే ఉండిపోయాయి.
ఆ తర్వాత అది కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చిన తర్వాత ఈ పద్యాలని పక్కన పెట్టి Jack and Jill went up the hill to fetch a pail of water ఇది వచ్చాయి కదా. జాక్ అండ్ జిల్ అంట to fetch a pail of water అంట, వెంట్ అప్ the హిల్ట. వాళ్ళిద్దరూ కొండకు మొక్క కొండ ఎక్కారంట పైకి. ఎందుకు? To fetch a pail of water. Pail అంటే బకెట్, బకెట్ తోటి నీళ్లు తేవటానికి కొండ ఎక్కారంట. కొండ మీద ఎందుకుంటాయి నీళ్లు? ఆ నీళ్ళ కోసం ఎవడైనా కొండకెక్కుతాడా, నది దగ్గరికి వెళ్తాడా? ఇలాంటివన్నీ మనం రైమ్స్ ఇంగ్లీష్లో చదువుకుని అసలు ఇందులో అర్థం ఉందా అని కూడా ఆలోచించకుండా తెలుగులో ఉండే పద్యాల్ని వెనక్కి నెట్టాం. చాలా మంచి ప్రశ్న. ఆ భాష చాలా భావాలతో కూడుకున్న భాష, సరళంగా ఉంటుంది. ఎన్నో విషయాలు పద్యంలో ఉన్నాయి. మన వ్యక్తిత్వ వికాసం, జీవన వికాసం, మన జీవితం గురించి, బంధుమిత్రులతో ఎలా ఉండాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, సంఘంలో ఎలా నడుచుకోవాలి, సమాజంలో ఉండే పద్ధతులు ఏంటి, వాటి గురించి అనేక విషయాల్ని పద్యాల్లో వాళ్ళు మనకు చెప్పారు. ఎలా జీవించాలో మనకి చెప్పారు. మరి అలాంటి పద్యాల్ని మనం సంపదను పోగొట్టుకుంటే మనకన్నా అజ్ఞానులు ఎవ్వరూ ఉండరు, అంతకన్నా అవివేకులు ఎవరు ఉండరు, అంతకన్నా మూర్ఖులు ఎవరు ఉండరు. కాబట్టి
ఎందుకు వేరే భాషలు మన తెలుగుని వెనుకబడేస్తున్నాయి?
ఏ వేరే భాషలు మన భాషని వెనక పడేయటం లేదు. వేరే భాషలు కానీ వేరే భాషల వాళ్ళు కానీ మన భాషని వెనక పడేయటం లేదు. మన భాషని మనమే వెనకాల పడేస్తున్నాం, వేరే భాషల్ని మనం ముందుకు తెస్తున్నాం. పద్యాలు చదవాల్సిన వాళ్ళు పద్యాలను వెనక పడేసి ఇంగ్లీష్ రైమ్స్ చదువుతుంటే వాళ్ళు వచ్చి మన వెనక పడేశారా? ఎవరు పడేయరు. వేరే వాళ్ళు ఎవరు, ఎవరి భాషను వాళ్ళు అభివృద్ధి చేసుకోవచ్చు తప్ప వేరే భాషను ఎవరు వెనకపడేయరు. అంచేత దీనికి ప్రత్యేకంగా ముఖ్యంగా కారణం మనమే. అని మనకు మనం చప్పట్లు కొట్టుకుందామా? కొట్టలేం, కొట్టట్లేదు. మీరు ఎవరు ఎలా కొట్టుకుంటాం?
ఇందాక మనం ఒక పాట విన్నాం కదా, దాంట్లో పాడనా తెనుగు పాట అని అన్నది కదా సార్, అది తెలుగు కదా, తెనుగు అని ఎందుకు అన్నది?
మనది తెలుగు భాష కదా, తెలుగు పాట అనాలి కదా. తెలుగు పాట అని ఆ గాయని సుశీలమ్మ గారు ఆవిడ పాడారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచన. మంచి ప్రశ్న. ఈ తెలుగు అని ఇప్పుడు మనం అంటున్నామే మన భాషని, ఇది ఎక్కడి నుంచి మూలం ఏంటి? తెలుగు ఎక్కడి నుంచి ఈ మాట వచ్చింది అంటే, మన దేశం త్రిలింగ దేశం. మూడు కొండల మధ్యలో మూడు కొండల మీద మూడు శివాలయాలు, శివలింగాలు ఏర్పడ్డాయి. అంటే ఇటు తెలంగాణలో కాళేశ్వరం, అటు రాయలసీమలో శ్రీశైలం, ఇటు కోస్తా ఆంధ్రాలో ద్రాక్షారామం. వీటి మధ్యలో దీన్ని త్రిలింగ దేశం అనేవారు. తర్వాత తెనుంగు దేశం, ఆ త్రిలింగాల తెనుంగు అయింది, తర్వాత తెనుగు అయింది, తర్వాత ఇప్పుడు మన దాకా వచ్చేటప్పటికి ఇది తెలుగు అయింది. అంచేత ఆ పదం వాడారనమాట ఆయన. ఆ త్రిలింగలోంచి వచ్చిన ఆ తెనుంగులోంచి తెనుగు, ఆ తెనుగు పాట అన్నారనమాట. అంటే తెలుగు పాట.
చాలా సంతోషం అమ్మ, మీరందరూ ఉత్సాహంగా మేము పాల్గొంటాం, ఇది భాషకు సంబంధించి మన తెలుగు భాషకు సంబంధించిన కార్యక్రమం అని చెప్పగానే మీ అంతట మీరు ఉత్సాహం చూపించి ఇక్కడికి వచ్చి ఇందులో పాల్గొని అంతే ఉత్సాహంగా మీ ప్రశ్నలు అడిగి చాలా చక్కగా పాల్గొన్నారు. అందుకు మీ అందరికీ కూడా.